మాతాకి ఇంతేనా ఉత్సవాలు వద్దాము గిఫ్ట్ ఇస్తారు ఎవరి గిఫ్ట్ ఇది మోడీ గిఫ్టే కదా మరి మోడీ గారు ఎక్కడన్నారు ఢిల్లీ లేడు వేరే దేశం ఉన్నాడు అక్కడికి నిలబడాలి మీరు భారత్ మాతాకి జే అక్కడ అక్కడి చెప్పి మోడీ గారు అబ్బా ఉస్మాబాద్ స్టూడెంట్స్ తోపులు అనాలి లేదా గట్టిగా కట్టరా లేదా కొంచెం సౌండ్ ఎక్కువైంది అనుకుంటానా భారత్ మాతాకి రెండు చేతులు పైకెత్తాలి భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి వినోద్ మోడీ గారికి బస్ బస్ పో చెప్తా అందరికీ నమస్కారం ఉన్నటువంటి గౌరవ కలెక్టర్ గారు గౌరవ అడిషనల్ కలెక్టర్ గారు డిఓ గారు ఆర్డిఓ గారు మున్సిపల్ కమిషనర్ గారు వేదికమైన పెద్దలు విద్యార్థిని విద్యార్థులు ఉపాధ్యాయులు పేరెంట్స్ వివిధ రాజకీయ పార్టీ నాయకులు పాత్రికే మిత్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు ఇది నాలుగవ కార్యక్రమం నరేంద్ర మోడీ గారి యొక్క సూచన మేరకు వారి యొక్క ఆలోచన మేరకు ఈ సైకిళ్ల పంపిణీ కార్యక్రమాన్ని కరీంనగర్ పార్లమెంట్లో తీసుకోవడం జరిగింది మేము రెండవసారి ఎంపీ గెలిచిన తర్వాత ఈ పార్టీ ఆ పార్టీ ఎంపీలు కాకుండా అందరి ఎంపీలతో కూడా నరేంద్ర మోడీ గారు చిట్ చాట్ మాట్లాడుతూ మిమ్మల్ని గెలిపించడానికి ప్రజలకు మీ నియోజకవర్గంలో ఏదో ఒక గొప్ప కార్యం చే చూపెట్టండి విద్యా వైద్య విషయంలో చేసే ప్రయత్నం చేయండి అని చెప్పి నరేంద్ర మోడీ గారు ఏదో సూచన ఇచ్చారో దాన్ని ఆలోచించిన తర్వాత ఏదో ఒకటి చేయాలి అని చెప్పి అనేక మందితో చర్చించిన తర్వాత ఈ సైకిళ్లను విద్యార్థిని విద్యార్థులకు అందించాలని చెప్పి ఒక ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది ఇవాళ వాస్తవానికి నేను ప్రజా సంగ్రామ యాత్ర చేస్తున్నప్పుడు నిర్మల్ జిల్లాలో చాలా ప్రాంతాలు అనేక ప్రాంతాల్లో పాదయాత్ర చేసినప్పుడు చాలా మంది చెప్పులు లేకుండా వచ్చి సెల్ఫీ దిగేటోళ్ళు చిన్నపిల్లలు వచ్చి దిగేటోళ్ళు కాళ్ళ కూడా అన్న సెల్ఫీ అంటే చాలా మందికి అప్పుడు పాదయాత్ర చేసినప్పుడు దాదాపు ఐదు నుంచి పదివేల మందికి చెప్పులు కొనిచ్చిన నేను చెప్పులు కోసం గుప్పట్లేను సమాజంలో ఈ విధమైన పరిస్థితి ఉన్నది పేదరికం ఇంకా ఉంది చెప్పులు లేకుండా బట్టలు లేకుండా ఉండే పరిస్థితి ఉన్నది ఇంకనే పాదయాత్ర చేస్తుంటే నిర్మల్లో రామ్ చరణ్ అని చెప్పి ఒక విద్యార్థి నువ్వు నంబర్ అసలు మధ్యలో మాట్లాడుతున్నా అంతా గవర్నమెంట్ స్కూల్ పిల్లలే కదా క్రమశిక్షణ మనకే ఉంటుంది కదా అంతే కదా మరి మధ్యలో ఎవ్వరు మాట్లాడద్దు మధ్యలో ఎవ్వరు మాట్లాడద్దు అయితే రామ్ చరణ్ మేము ఆ నిర్మల్ లో పాదయాత్ర చేస్తున్నప్పుడు ఆ గ్రామంలో ఒక చెట్టు కింద బీటీ కార్మికులు కూర్చున్నారు నేను పోయా బీడీ కన్వెన్ మాట్లాడుతుంటే ఏమి సార్ రాజకీయ నాయకులు వస్తారు పోతారు కనీసం మమ్మల్ని పట్టించుకోరు మళ్ళీ ఎలక్షన్ అప్పుడు వస్తే మళ్ళీ రారు అని చెప్పి వాళ్ళు నన్ను నిలదీసినాడు నేను చెప్పిన అమ్మాయి ఇప్పుడు ఎలక్షన్స్ లేవు ఓట్ల కోసం రాలే మీ కష్టాలు తెలుసుకోవాలి మీ బాధలు తెలుసుకోవాలని చెప్పి నేను ఎండనక వాననక నీడనక మొత్తం పాదయాత్ర చేస్తూ మీదకి వచ్చిన ఏం సమస్య ఉందంటే సార్ మా ఊరి సమస్య పక్క పెట్టండి మా సమస్యలు పక్క పెట్టండి ఒక పక్క గుడిసె చూడదు సార్ ఆ గుడిసెలో ఒక ముసలం ఉంటుంది ఒక పిచ్చోడు పిల్లలు ఉంటారు సార్ వాళ్ళ గుడిసె ఉన్న వర్షాన్ని కూలిపోతే మేమే మనిషికి యాభై రూపాయలు వేసి ఆ గుడిసె కట్టించడం ఒక్కసారి పోయి చూడండి అంటే నేను పోయేసరికి ఒక అబ్బాయి ఉన్నాడు వాళ్ళ అమ్మ ఉన్నది మా అమ్మమ్మ ఉన్నది ఏందమ్మా నీ పేరు ఏం అంటే రామ్ చరణ్ అన్నాడు వాళ్ళ అమ్మను వెంటనే వాళ్ళ అమ్మ మేము ఉన్నది ఏ మరి పిచ్చోడు సార్ అంటు వాళ్ళమ్మ చూస్తట్లేడు కానీ పిచ్చోడు సార్ అంటున్నారు అబ్బాయితో మాట్లాడక లేదు పిచ్చి కాదు మంచివాడే అని చెప్పి వాళ్ళ అమ్మమ్మని బయటికి పంపించి ఆ అబ్బాయితో కూర్చొని మాట్లాడినారు నువ్వు స్కూల్కి పోతావా పోవటే స్కూల్ పోను సార్ డైరెక్ట్ స్కూల్ పోను సార్ పోను సార్ అంటున్నాడు ఈ స్కూల్ పోను సార్ పోను సార్ అంటే అందరు ఉంటారు ఆ గ్రామం మొత్తం ఉంటున్నారు వాడిని నేను మొత్తం దోస్తాన్ని చేస్తాను వెళ్ళవెళ్ళంగా వేరే విషయాలు మాట్లాడి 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 మీ ఫ్రెండ్స్ పేరు చెప్పడం అన్న వాళ్ళ ఫ్రెండ్స్ పేరు చెప్పారు మీ ఫ్రెండ్స్ నితో బాగుంటారా అంటే బాగుంటారు అన్నాడు నువ్వు నా దోస్తు అంటే దోస్తు అన్నాడు నువ్వు స్కూల్కి పోవాలంటే నీకు ఏం చేయాలి అన్న నేను స్కూల్కి పోను సార్ అంటాడు అంటే నువ్వు పోకు స్కూల్కి అస్సలే పోకు నీకు ఏమి ఇస్తా స్కూల్కి పోతావు అంటే అప్పుడు చెప్పాడు సార్ మాకు ఆరుగురు దోస్తులే మేము ఐదుగురికే సైకిల్ ఉన్నాయి నా ఒక్కడికే సైకిల్ లేదు వాళ్ళ సైకిల్ ముడుతున్నా ముడుతున్నారు ఆ సైకిల్ ముట్టనిస్తే లేరు అన్నాడు అప్పుడు అనుకున్నా నీకు సైకిల్ కొనిస్తే స్కూల్కి పోతాడు అప్పుడు అడిగినా మరి నీకు సైకిల్ కొనిస్తే స్కూల్కి పోతావు అంటే పోతా సార్ అన్నాడు వెంటనే ఇసుకపోయి సైకిల్ కొనిస్తే స్కూల్ పోయినాడు మళ్ళీ నిన్నే తెలుసుకుంటే ఏమైందంటే రెండు మూడు మూడు సంవత్సరాలు స్కూల్ పోయినట ఇప్పుడు మన స్కూల్ పనిచేసినట పెద్దోడు అయిపోయాడు ఇప్పుడు నిన్న మా వాళ్ళకే చెప్పినా నువ్వు మళ్ళీ పోవాలి మీరు మళ్ళీ పోయి వారు స్కూల్కి పోవాలంటే మళ్ళీ ఏం చేయాలి మళ్ళీ వేస్తా కానీ హెలికాప్టర్ కొనియమంటే వని అని చెప్పినా అన్న వాడిని మళ్ళీ ఏం కొనిస్తే స్కూల్ పోతాడు మళ్ళీ పంపించాలి అని చెప్పి నిన్న మూడు మరదాగా స్కూల్కి పోయాడు అంటే సైకిల్ ఇచ్చినంత మాత్రం స్కూల్ కాదు మనం ఏదో ఉడితే మనం చేస్తుంది తప్ప అనేక కష్టాలుంటాయి ఫీజు కట్టాలి బుక్స్ కొనియాలి బట్టలు కొనియాలే మీ నెంబర్ నిన్న నేను సైకిల్స్ ఇస్తున్నా ఏడా హుజరాబాద్ లో సైకిల్స్ చూస్తుంటే స్టూడెంట్స్ ఎవరికి బట్టలు లేవు కాబట్టి ఆ విద్యార్థి సైకిల్ చూసిన తర్వాత నేను ఎట్టి మనం సైకిల్స్ కొనియాలనుకుంటా ఈ లోపలనే గౌరవ కరీంనగర్ కలెక్టర్ గారు బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమంలో టాపర్స్ అమ్మాయిలందరికీ టెన్త్ క్లాస్ లో మెరిట్ మాస్టర్స్ ఉన్న వంద మంది అమ్మాయిలకు సైకిల్స్ ఇచ్చాక మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది అరే అమ్మాయిలందరికీ ఇవ్వాలి అని చెప్పి ఎందుకంటే అమ్మాయిలు ముఖ్యం కదా ఇలా నాకే ఆచరణిస్తుంది మీ సిద్దిపేటలో ఈ జిల్లాలో మన ఊరికే ఆదర్శం ఎవరు కాదు ఇలా ముగ్గురు కలెక్టర్ గారు మహిళనే అరచన కలెక్టర్ మహిళనే సిపిఆర్ మహిళనే సిపిఆర్ కూడా మహిళనే ఎందుకంటే మహిళ మనకి అందరు అమ్మాయిలు కూడా ఆ కలెక్టర్ గారికి ఎందుకు ఇచ్చినంటే అరే పొద్దున్న లేస్తే అమ్మాయిలు కష్టపడతారు ఇంట్లో అమ్మ బోల్ బోల్దోకుంటే సహకరిస్తారు అమ్మ బట్టలు సహకరిస్తారు ఉదయం లేచి ముగ్గిస్తారు మళ్ళీ బ్యాగ్ పట్టుకొని స్కూల్కి వస్తారు కష్టపడే వాళ్ళు అంటే అబ్బాయిలు కష్టపడతారు అనుకోరు అమ్మాయిలు కష్టపడతారు ఎక్కువ అబ్బాయిలు కూడా కష్టపడతారు కాబట్టి ఆ కలెక్టర్ చెప్పిన తర్వాత లేదు అమ్మాయిలకు అబ్బాయిలకు ఈ కరీంనగర్ పార్లమెంట్లో ప్రతి ప్రభుత్వ పాఠశాలలో ప్రతి ప్రభుత్వ పాఠశాలలో చదివే ప్రతి విద్యార్థి విద్య అమ్మాయికి అబ్బాయికి ఎట్టి బస్సులో సైకిల్ ఇవ్వాలని చెప్పి ఒక సంకల్పం తీసుకొని దాన్ని ప్రారంభించడం కరీంనగర్ లో అయిపోయింది సిరిసిల్ లో అయిపోయింది హుజరాబాద్ లో అయిపోయింది ఇవాళ ఉస్మానాబాద్ లో ఇలా మనం ప్రారంభించుకోవడం మనం ఇది ఏంటంటే టెన్త్ చాలా ఇంపార్టెంట్ ఉదయం స్పెషల్ క్లాసెస్ ఉంటాయి సాయంత్రం స్పెషల్ క్లాసెస్ ఉంటాయి ఇలా గ్రామాల్లో ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది ఉన్నది మనం ఆటోలు పోయే స్తోమత మనకు లేదు కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మనం విద్యార్థులకు ఒక బర్డన్ దక్కించాలి ప్లస్ అటెండెన్స్ ప్రోత్సహించాలి దాంతోపాటు అడ్మిషన్స్ మనం ప్రోత్సహించాలని చెప్పి ఒక ఆలోచనతో ఈ సైకిల్ ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టిన తర్వాత ఫస్ట్ క్రైన్ వచ్చిన తర్వాత నాకే ఫీడ్బ్యాక్ బాగా వచ్చేది లేదు సార్ పిల్లలందరూ చాలా హ్యాపీగా ఉన్నారు పేరెంట్స్ అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు ఇవాళ నెక్స్ట్ ఇయర్ గవర్నమెంట్ స్కూల్లో టెన్త్ క్లాస్ లో విపరీతమైన అడ్మిషన్స్ వచ్చే అవకాశం ఉందని చెప్పి వాళ్ళు చెప్పిన తర్వాత నేను చెప్పిన ఈ ఇయరే కాదు ఈ ఇయరే కాదు నెక్స్ట్ ఇయర్ కూడా ఇవాళ నైన్త్ క్లాస్ చదివే పిల్లలందరూ కూడా నెక్స్ట్ టెన్త్ కు రాగానే వాళ్ళకు కూడా సైకిల్స్ ఇస్తాం నెక్స్ట్ ఎయిత్ క్లాస్ వాళ్ళు టెన్త్ కి వస్తే వాళ్ళకు కూడా సైకిల్ ఇస్తాం అందుకే ప్రభుత్వ పాఠశాలలో చదవండి మీరు సైకిల్ పొందండి బొమ్మ ఆఫర్ కదా ఇది మా ప్రభుత్వ పాఠశాల చదవడం చాలా గొప్ప వాళ్ళు ఎందుకంటే మీకు చదువు చెప్పే ఉపాధ్యాయులు బీడీలు ఎంఈడీలు పెద్ద పెద్ద డిగ్రీలు చేసిన వాళ్ళు మీకు చదువు చెప్తారు ఇలా ప్రైవేట్ కొన్ని ప్రైవేట్ పాఠశాలలో వాళ్ళకు డిగ్రీ ఉండదు ఎంఈడి లేదు బీఈడి లేదు ఏం లేదు వాడు అనెంప్లాయ్ అని చెప్పి ఏదో ఉద్యోగం ఇచ్చి ఇవాళ చదువు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు కానీ ప్రభుత్వ పాఠశాలలో అన్ని డిగ్రీలు పొందే ఉపాధ్యాయులు మీకు చదువు చెప్తున్నారు ఇవాళ కాబట్టి ప్రభుత్వ పాఠశాల చదవటంలో గొప్పలు మనకు ర్యాంకులు అవసరం లేదు ఎందుకంటే రిజల్ట్స్ రాగానే ఒకటి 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 రెండు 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 మూడు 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 ఎవరికి వస్తే అవి మనకు ర్యాంక్స్ వచ్చినామా మనం పబ్లిసిటీ చేసుకో మనం ఎందుకు చేసుకోమంటే మనం ర్యాంకులు కొనుక్కుంటుందే మనం ర్యాంకులను సాధిస్తున్నాం ఇలా అనేక కార్పొరేట్ పాఠశాల చేస్తాయి ర్యాంకులు కొనుక్కుంటున్నాయి మీకు ఉదాహరణ చెప్తా నేను నేను కరీంనగర్ లో భవన్ స్వీట్ హౌస్ సార్ అప్పుడు కార్పొరేటర్ ఉన్నప్పుడు ఒక ప్రైవేట్ పాఠశాలకు సంబంధించి ఒక కార్పొరేట్ పాఠశాలకు సంబంధించి ఒక సార్ వచ్చాడు అన్న నమస్తే అంటే నమస్తే ఏదో వచ్చినామంటే అన్న స్వీట్ కొనుకుంటున్నా అన్నాడు దేనికి అన్న ఈ పాకెట్స్ దేనికి ఆ స్వీట్ పాకెట్లు అంటే అన్న ఎల్లుండి టెన్త్ రిజల్ట్స్ వస్తున్నాయి ఎల్లుండి ఎల్లుండి టెన్త్ రిజల్ట్స్ వస్తున్నాయి మా స్కూల్ కు సిక్స్త్ ర్యాంక్ వస్తుంది అన్నాడు ఎల్లుండి టెన్త్ రిజల్ట్స్ వస్తున్నాయి మా స్కూల్ కు సిక్స్త్ ర్యాంక్ వస్తుంది అన్నాడు ముందు తెలుస్తుంది ఎవరికైనా నేను అనుకుంటారా ఎట్లా అంటే లేదన్న మాకు వస్తుందని అన్నాడు నేను రిజల్ట్స్ రోజు చూస్తే నిజంగా కు సిక్స్త్ ర్యాంక్ వచ్చేది ఆ ర్యాంకు సాధించినట్ట ర్యాంకు కొన్నట్ట ఆ ర్యాంకులు మనకు అవసరమా మన పాఠశాల ఉపాధ్యాయులు లేస్తారా మీరు ప్రధానశాల కొట్టుకోమని చెప్తారా ఏమంటారు కష్టపడి చదువుకోండి ర్యాంకులు పొందాలి మంచి భవిష్యత్తును మనం నిర్ణయించుకోవాలి వాళ్ళే ఆదర్శం ఇవాళ వీళ్ళ ఆదర్శం మనకు ఇలా మీ సిద్దిపేట కలెక్టర్ గారు ఫస్ట్ వర్క్ గవర్నమెంట్ టీచర్ గవర్నమెంట్ టీచర్ ఉండి ఆర్టీఓ వచ్చారు కరీంనగర్ చాలా మంచి సేవలు అందించారు చాలా మంచి సేవలు అందించి కష్టపడి కష్టపడి పైకి వచ్చి ఇవాళ జిల్లా కలెక్టర్ గల సమాజానికి సేవలు అందిస్తున్నారు ఒక లక్ష్యం వరకు ఎస్ నేను కలెక్టర్ కావాలి సమాజానికి సేవ అని చెప్పి ఒక లక్ష్యం ఎన్నుకొని వాళ్ళ టీచర్ నుంచి ఆర్టీఓ ఆర్టీఓ నుంచి కలెక్టర్ స్థాయికి వచ్చినట్టే ఇంత గొప్ప ఆలోచన కోసం తీసుకోండి గరీబ్ అగర్వాల్ గారు ఫస్ట్ ఐపీఎస్ చేసిన వాళ్ళు ఐపీఎస్ చేసిన ఐఏఎస్ కావాలనుకున్నారు కానీ ఐపీఎస్ అయ్యారు ఐపీఎస్ అయినంత మాత్రాన తృప్తి చెందలే నా అయింది ఐఏఎస్ ఐఏఎస్ కావాలని చెప్పి కష్టపడి కష్టపడి ఐపీఎస్ వస్తే కూడా వాళ్ళ మళ్ళీ కష్టపడి పనిచేసి మళ్ళీ గ్రూప్ రాసి మళ్ళా ఐఏఎస్ అయ్యారు వీళ్ళ ఆదర్శం మీ సిపిఆర్ కూడా అంతే మీ సిపిఆర్ కూడా ఒక వెటనరీ డాక్టర్ వెటనరీ డాక్టర్ అనక లేదు ఐపీఎస్ కావాలి నేను ఐ పోలీస్ అయ్యి ఈ సమాచారం సేవ అని చెప్పి ఈ పే ప్రజలు రక్షించాలని ఉద్దేశంతోని వారు కూడా వెటరీ డాక్టర్ అయ్యి వాళ్ళ ఐపిఎస్ అయ్యి మనం వాళ్ళు సిపిఐ ఉంటారు ఇప్పుడు అందరూ ఆదర్శం మనకి ఎలా బుక్స్ చూస్తాం మనం ఎలా అంబేద్కర్ చరిత్ర తెలుసు అంబేద్కర్ ఒక లక్ష్యాన్ని వేసుకున్నాడు అంబేద్కర్ అందరూ హవమానించిండ్రు స్కూళ్ళకి రానీయలే గుళ్ళకు రానీయలే బుక్స్ పుట్టనియలే స్కూల్లో సపరేట్ చేరేసిండ్రు బట్టలు లేవు చదువుకుదామంటే బుక్స్ లేవు ఫీజు కడదామంటే పైసలు లేవు ఇలా సమాజం ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ ని హేళనలుస్తామని బాబాసాహ్ అంబేద్కర్ నిరాశ పడలే లోనగాలే ఎక్కడ వెనుక ఏలే ఈ సమాజానికి గుణ నన్ను హేళన చేస్తున్న సమాజానికి గుణపాఠం చెప్పాలి వాళ్ళ కళ్ళు తెరిపియాలే నేనే వాళ్ళకు ఆదర్శం కావాలని చెప్పి ఒక లక్ష్యం ఎంచుకొని ఇవాళ కష్టపడి చదివి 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 ఎవరైతే హేళనేసారో వాళ్ళ కనువి గలవేదిగా భారతదేశానికి రాజ్యాంగాన్ని అందించినటువంటి ఒక గొప్ప మహనీయుడుగా ఒక ఆదర్శ మూర్తిగా ఇవాళ మన ముందు బాబాసాబ్ అంబేద్కర్ అంటే వారిని మనం ఆదర్శంగా తీసుకోవాలి ఇవాళ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినప్పుడు చాలా మంది ఛాయం కొనే వ్యక్తి దేశ ప్రధాన అవుతారని చెప్పండి నరేంద్ర మోడీ గారు కొనే వ్యక్తి చాలా పేద కుటుంబం వచ్చిన వ్యక్తి ఒక ప్రచార కౌస్తున్న వ్యక్తి దేశానికి సేవ చేయాలి ధర్మాన్ని రక్షించాలని చెప్పి ఒక లక్ష్యాన్ని ఎంచుకొని వాళ్ళ కష్టపడి కష్టపడి పనిచేసి గుజరాత్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వాళ్ళ దేశ ప్రధానిగా ఒక సంకల్పం తీసుకొని ఈ దేశాన్ని ఒక శక్తివంతమైన భారతదేశ నిర్మాణంగా తయారు చేయాలి ప్రపంచంలో ప్రతి భారతీయుడు నేను భారతీయుని అని చెప్పి గల్లా తెలియ విధంగా వాళ్ళకి కష్టపడి పనిచేయాలని చెప్పి వాళ్ళు నరేంద్ర మోడీ గారు చూసిన విషయాన్ని కూర్చో వీళ్ళు మనకు ఆదర్శం మనకు వీళ్ళు మనకు ఆదర్శం అందుకే మీరందరూ కూడా నేను టెన్త్ చదవాలి అంతే లాస్ట్ అంటే మన లక్ష్యాన్ని చేరుకో ఏదో లక్ష్యం మనం చదువుకునే చదువు మన కుటుంబానికి ఉపయోగపడమే కాదు చదువు దేశానికి సమాజానికి ఉపయోగపడే విధంగా ఉండాలి అందుకే ర్యాంకుల కోసం పని చేయకండి మీరు మీరు ఉదయం లేచి బుక్స్ బుక్స్ చదువుతూ ఉంటారు మీరు ఆ బుక్స్ చాలా మంది ఆదర్శమూర్తులు వాళ్ళకి రావడం చాలా వాళ్ళు ఆదర్శ ఆదర్శం తీసుకోవాలి దాంతోపాటు వాళ్ళ సైకిల్ ఇస్తున్నామంటే అది చిన్న గిఫ్ట్ సైకిల్ నేను మొన్న ఉజాబాద్ లో గిఫ్ట్ ఇచ్చిన తర్వాత సైకిల్ ఇచ్చినాక ఒక అమ్మాయి వచ్చేది ఆ అమ్మాయి వచ్చి ఏడ్చి నాతో అన్నా మా నాన్న నాకు చిన్న ఉంటాను నేను మా నాన్న కూలీ పని చేస్తాడు మా నాన్నకే సైకిల్ లేదు నాకు సైకిల్ వచ్చింది అన్న ఈ సైకిల్ తీసుకపోయి మా నాన్న రోజు కూలి అడ్డం మీద దించి నేను స్కూల్కి వస్తాను అని చెప్పారు ఇంకో అమ్మాయి వచ్చేది అన్నా నేను ఎయిత్ క్లాస్ నుంచి మా నాన్న గిఫ్ట్ ఆడుతున్నా కానీ మా నాన్నకు సైకిల్ కొనిచ్చే మాత్రం లేదు అందుకే కోరిస్తలేడు ఇవాళ మీ మీ జీవితంలో మీ జీవితంలో మొట్టమొదటి మీ ఆస్తి ఈ సైకిల్ మీ బండి సంజయ్ మోడీ గిఫ్ట్ గా మీకు ఇస్తుంటే కదా మొట్టమొదటి ఆస్తి మీకు ఇది బ్రాండెడ్ సైకిల్స్ అవన్నీ కూడా కాబట్టి మీరందరూ కూడా పొత్తులేసి బుక్స్ చదువుతాం మనం బుక్స్ చదువుతున్నప్పుడు మీ అమ్మా నాన్న మీకు వెళ్ళగా రాబడాలి మీ అమ్మా నాన్న కష్టపడే కష్టం ఆ బుక్స్ రాబడాలి తల దించుకొని చదవండి తల దించుకొని కష్టపడి చదివితే భవిష్యత్తులో తల ఎత్తుకొని సమాజంలో గర్వంగా నివసించే పరిస్థితి వస్తుంది వాళ్ళు మరి మీ చదువు సమాజానికి ఉపయోగపడాలి మంచి ఆలోచన చదవండి లక్ష్యాన్ని ఎంచుకోండి ఒక ప్రణాళిక తయారు చేసుకోండి ఒక కష్టపడి కసిని పెంచుకొని మీరు చదవాలని చెప్పి అట్లా మీరు కష్టపడి పనిచేసే ప్రయత్నం చేయండి ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఇవాళ మీరు గత ప్రభుత్వం ఏం చేసిందంటే దేశంలో ఈ విద్య కోసం కేవలం అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు మాత్రమే విద్య బడ్జెట్ కేటాయించింది కానీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత లక్ష ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలను వాళ్ళ విద్య కోసం కేటాయించిన ప్రభుత్వం మోడీ గారి ప్రభుత్వం వాళ్ళ ఈ పదకొండు సంవత్సరాలు ఈ పదకొండు సంవత్సరాలు ఎనిమిది లక్షల కోట్ల రూపాయలను విద్య కోసం కేటాయించిన ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇవాళ మీరు సైనిక స్కూల్ గాని కేంద్రీయ విద్యాలయాలు కానీ నవోదయ పాఠశాలలు కానీ ఏకలవ్య పాఠశాలలు కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి విద్యార్థులకు ఒక క్రమశిక్షణ దేశభక్తి విద్యను ఒక లక్ష్యంతో మనం ముందు ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి ఈరోజు ఈ సైకిల్ పంపిణీ కార్యక్రమాన్ని మనం ముందుకుపోయే ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి ఈ సైకిల్ మనం చాలా జాగ్రత్తలు ఇలా ఉన్న కూడా ఇక్కడ పొన్నం ప్రభాకర్ గారు స్థానిక ఎమ్మెల్యే పొన్నం ప్రభాకర్ గారు కూడా ఒక మంచి కార్యక్రమం ఇది ప్లాస్టిక్ ను నిషేధించాలి తన నియోజకవర్గంలో అని చెప్పి స్టీల్ బ్యాంక్ గవర్నర్ గారి యొక్క సహస్థల మీదుగా ప్రారంభించడం ఒక మంచి కార్యక్రమం రాజకీయానికి ముఖ్యం కాదు నేనైతే కరీంనగర్ పార్లమెంట్ లో బంద్ పనిచేసిన అందరం కలిసిమెలిసి ఈ కరీంనగర్ పార్లమెంట్ అభివృద్ధి చేసుకోవాలని ఒక లక్ష్యంతో మాత్రమే పనిచేస్తాను నేనైతే పనిచేసిన అందుకే మన పొన్నం ప్రభాకర్ తీసుకున్న కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం ఇవాళ ప్లాస్టిక్ ను నిషేధించడం అనేది మంచి కార్యక్రమం దానికి తోడు కేవలం నినాదం ఇవ్వడమే కాకుండా ప్రతి గ్రామంలో స్టీల్ బ్యాంక్ ఏర్పాటు చేసి దాన్ని అమలు చేసే ప్రయత్నం చేయడం నిజంగా మంచి కార్యక్రమం అది కూడా దాన్ని కూడా మనం అందరం సహకరించాలి అందరం మనం ప్రోత్సహించే ప్రయత్నం చేయాలి కాబట్టి మొన్న ఢిల్లీ కోసం కూడా మొన్న ప్రకారం ఢిల్లీకి వచ్చిన వారు నేను చెప్పిన నవోదయ స్కూలు వారు కష్టపడుతున్నారు నేను కష్టపడుతున్నా ఇద్దరం కలిసి మంత్రి కేంద్ర మంత్రి కలిసాం తప్పకుండా ఉస్మాబాద్ నవోదయ పాఠశాల ఇవ్వాలని చెప్పి కేంద్ర మంత్రి కోరడం జరిగింది వారు కూడా సానుకూలంగా స్పందించారు దాంతో పాటు సైనిక స్కూల్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసే ప్రయత్నం ఇద్దరం కలిసి చేస్తున్నాం పుణ్య ప్రోగ్రాం కలిసి కలిసి చేస్తున్నాం కాబట్టి ఇక్కడ గ్రామీణ సడక్ యోజన పైసలు కానీ అదేవిధంగా సిఆర్ఎఫ్ అమౌంట్ కానీ ఇక్కడ చాలా రకాలుగా కేంద్రం నుంచి వచ్చేటువంటి అనేక నిధులను ఈ కరీంనగర్ పార్లమెంట్ కు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా మేము ముందుకు తీసుకొచ్చి తీసే ప్రయత్నం చేస్తాం కేవలం ఇది మోడీ గిఫ్ట్ ఇది మోడీ గిఫ్ట్ ఈ మోడీ గిఫ్ట్ తో పాటు ఒక ప్రణాళిక రూపం తీసుకున్నాం నెక్స్ట్ మోడీ కిడ్స్ ఎల్కేజ్ నర్సరీ నుంచి సిక్స్త్ వరకు ఎందుకంటే సెవెంత్ ఎయిత్ నైన్త్ వరకు ఎట్లా సైకిల్స్ ఇస్తున్నాం మనం నర్సరీ నుంచి సిక్స్త్ వరకు విద్యార్థులు విద్యార్థులందరూ కూడా మోడీ కిడ్స్ అంటే ఒక బ్యాగు దానిలో నోట్ బుక్స్ పెన్సిల్స్ ఒక స్టీల్ వాటర్ బాటిల్ ఇది ఇవ్వాలని ప్లాన్ చేస్తున్నాం దాంతో పాటు ప్రతి పాఠశాలలో ప్రతి పాఠశాలలో ఆర్ఓ ప్లాంట్స్ వాటర్ ప్లాంట్ పెట్టాలని చెప్పి ఒక ఆలోచన ఉంది దాన్ని కూడా అమలు చేసే ప్రయత్నం చేస్తున్నాం నెక్స్ట్ ప్రభుత్వ పాఠశాల ప్రైవేట్ పాఠశాల దీటుగా ప్రభుత్వ పాఠశాల విద్యార్థి నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నా అని గల్లా ఎగిరేసుకొని తిరిగేటువంటి స్థాయి తీసుకురావడానికే ఇవాళ నేను ప్రయత్నం చేస్తున్నా తప్పకుండా ప్రభుత్వ పాఠశాలలకు నేను ప్రభుత్వ పాఠశాల వ్యతిరేకం కాదు ప్రభుత్వ పాఠశాల కించపరచలేను ఎవరైతే ర్యాంకుల కోసం మాత్రమే నేను పనిచేస్తున్నా పక్కా వాటిని నేను ఎవరైతే ర్యాంకులు కొనుక్కొనే ప్రయత్నం చేస్తున్నో వాళ్ళని పక్కా వ్యతిరేకిస్తా మనం కాబట్టి వాళ్ళ మీరు అందరూ కూడా ప్రభుత్వ పాఠశాల చదవడం నిజంగా మనందరి గర్వకారం నేను కూడా కష్టపడి కీర్తికెళ్ళే నేను సరస్వతి శిక్షుమంత్రి పాఠశాల అది కూడా ప్రభుత్వ పాఠశాల లెక్కనే అది కూడా ప్రభుత్వ పాఠశాల లెక్కనే అది కూడా తక్కువ ఫీజు ఉపాధ్యాయులు తక్కువ ఫీజు మాకు దేశము ధర్మము సనాతన ధర్మము సంస్కృతి సాంప్రదాయాలు అనే ఒక మంచి ఆలోచనతో సరస్వతి శిక్ష మేము చదువుకోవడం జరిగింది నేను మీ సైకిల్ ఎయిత్ టెన్త్ వచ్చేది నేను టెన్త్ క్లాస్ లో నైన్త్ క్లాస్ లో నేను మా వాడలో కాపుర ఒక సైకిల్ ఉండే చిన్న సైకిల్ కు పదిహేను పైసలు ఎంత పదిహేను పైసలు గంట తిరిగి వస్తే పదిహేను పైసలు కింద కట్టాలి కొంచెం పెద్ద సైకిల్కు ముప్పై పైసలు గంట తిరిగి వస్తే ఇక మొత్తానికే పెద్ద సైకిల్కు యాభై పైసలు గంట తిరిగి వస్తే యాభై పైసలు ఇలా మాకు కొడి చేస్తూ పోతలేదు ఈ సైకిల్ నా జేబుడు కలిస్తానన్నాం మీ జేబుడు వెళ్ళడానికి నేను కోటీశ్వరిని కాదు ఇది ప్రభుత్వ పథకం కూడా కాదు ప్రభుత్వ పథకం కూడా కాదు ఇది కొంతమంది వ్యక్తులు బడా పారిశ్రామిక వేత్తలు కష్టపడి ఎంపీ గెలిపిస్తే మా నరేంద్ర మోడీ గారు నన్ను కేంద్ర మంత్రి చేసింది కాబట్టి హోం మంత్రి చేసింది కాబట్టి కొంతమంది పెద్ద పెద్దకి ఏదో పని మీద వస్తే వాళ్ళని రిక్వెస్ట్ చేస్తారు సార్ మీ సిఎస్ఆర్ ఫండ్స్ ఏదో ఫండ్స్ ఇవ్వండి నేను కరీంనగర్ పార్లమెంట్ లో విద్యార్థిని విద్యార్థులకు టెన్త్ క్లాస్ చదివే విద్యార్థుల కూడా సైకిల్స్ ఇస్తున్నా సహకరించిందంటే ఆ పెద్ద పెద్ద వాళ్ళు మనకు సహకరించింది కాబట్టి మన సైకిల్ ప్రతి విద్యార్థికి ఎక్కడ మాకు సైకిల్ రాలేదు అనదు అందరికి ఇస్తాం టెన్త్ క్లాస్ ప్రతి విద్యార్థి విద్యార్థి పక్క సైకిల్ ఇస్తాం ఇది డిఓ గారు ఎంఈఓ గారు ఉపాధ్యాయులు వాళ్ళ ద్వారానే ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి మీరు కూడా రాబోయే భవిష్యత్తు నిర్ణయించుకోండి మంచి ఆలోచనతో మీరు ముందు పోయే ప్రయత్నం చేయండి మీరు చదువుకున్న చదువు సమాజానికి ఉపయోగపడే విధంగా మీరు ప్రయత్నం చేయండి మీ పేరెంట్స్ ఏవైతే అనుకున్నారో వారి లక్ష్యాలను అనుకూలంగా మీరు ముందుగా ప్రయత్నం చేయండి మీ అంత ఒక మంచి భవిష్యత్తును నిర్ణయించుకోవాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ తప్పకుండా రాబోయే రోజుల్లో మీరు పక్క సక్సెస్ కావాలని సక్సెస్ అవుతారని చెప్పి మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలని చెప్పి మీ తల్లిదండ్రుల ఆశలు మీరు నెరవేర్చాలని చెప్పి మీరు మీ కుటుంబాలు నిండు నూరేళ్లు ఆయుర ఉండాలని చెప్పి ఆ శక్తిని ఆ ఆలోచనను ఆ ఆశీర్వాదాన్ని ఆ తల్లి అమ్మవారు మీకు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ ఈరోజు కార్గిల్ దివస్ ఇలా కార్గిల్ దివస్ ఈరోజు ఇలా పాకిస్తాన్ వచ్చి కార్గిల్ లో మన సైనికులను హతమార్చిన తర్వాత అప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి గారి గవర్నమెంట్ వెంటనే పోయి పాకిస్తాన్ లోపల చొరబడి వాళ్ళని ఏ విధంగా స్థాయిక స్థావరాలను హతమార్చిందో ఒక్కసారి మనం గుర్తుంచుకోవాలి ఆ అమరుల యొక్క త్యాగాలను ఎప్పుడు ప్రభుత్వం విడుదలయాలి మొన్నకు మొన్న తెలుసు సింధూర్ తెలుసు తెలుసా సింధూర్ ఏం జరిగింది తెలుసు కదా నీ మతమేందిరా అని చెప్పి హిందువు చెప్తే కాల్ అవునా కదా కానీ నరేంద్ర మోడీ గారు ఏం చేశారు మన సైనికులు ఏం చేశారు అరే నువ్వు మామూలు చంపుతా వారు మా అడ్డ మీదకి అని చెప్పి మళ్ళీ ఇక్కంచి మన సైనికులు పోయి పాకిస్తాన్ లోపల వాళ్ళ ఇంట్లో చొరబడి ఇరవై నిమిషాల్లో ఇరవై నిమిషాల్లో సైని మన శత్రు స్థావరం అన్నింటినీ కూడా మిలిటరీ స్థావరం దెబ్బతీసి వచ్చినటువంటి వీర సైనికులు మన సైనికులు ఎక్కడ వణుకయ్యే ప్రసక్తి లేదు ఆ రోజు దేశం అంతా ఒక్కటైంది దేశం మొత్తం ఒక్కటైంది మొన్న కూడా పాకిస్తాన్ యొక్క కుట్రలను ప్రపంచానికి చెప్పాలనే ఆదేశంతో ఆలోచనతో అన్ని పార్టీలకు సంబంధించిన పార్లమెంటు సభ్యులు ప్రపంచం అంతా తిరిగి పాకిస్తాన్ ఈ విధంగా కుట్ర చేస్తున్నది మా దేశాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నది పాకిస్తాన్ టెర్రరిస్ట్ దేశం అని చెప్పి అన్ని పార్టీ చెప్పే ఎంపీలు ప్రపంచం అంతా చెప్పొచ్చారు కాబట్టి ఇటువంటి దేశ రక్షణ విషయంలో ఏ రాజకీయాలకు తావు లేకుండా మనం మనం కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నాం అటువంటి వీర సైనికులకు మనం హ్యాట్స్ ఆఫ్ సెల్యూట్ చేయాలి ఎవరైతే త్యాగం చేసిండ్రో వాళ్ళను స్మరించుకోవాల్సిన బాధ్యత ఈరోజు కార్గిల్ దివస్ సందర్భంగా ఉంది కాబట్టి వాళ్ళను మనం ఆదర్శించుకొని ముందుకు వస్తుందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ వర్షం పడుతుంది అందుకే సైకిల్ అన్ని కూడా మీటి మీ స్కూల్కే పంపిస్తాం ఈ సైకిళ్లు బ్రాండెడ్ సైకిల్స్ మనం చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి పోయేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఇవ్వడం వచ్చేటప్పుడు రైట్ సైడ్ రావడం ఇంత చిన్న పిల్లలకు సైకిల్ ఇవ్వకుండా ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే మనం కొత్త కారు ఉన్నా కూడా ఒక వన్ మంత్ తర్వాత సర్వీసింగ్ చేసుకుంటాం మనం ఈ సైకిల్ కూడా ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఆ స్క్రూస్ బుల్లెట్లు లూజ్ అయిపోతాయి బట్ ఈ ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి దాన్ని సర్వీసింగ్ చేసుకోవాలి ఎందుకంటే చాలా మంది ఏంటంటే చిన్న నట్టులు కానీ ఏ సైకిల్ క్వాలిటీ లేదు కావచ్చు అంటారు ఇది బ్రాండెడ్ సైకిల్ కాబట్టి ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళొక్కసారి సైకిల్ సర్వీస్ కి మీ సైకిల్ మళ్ళీ సర్వీసింగ్ చేసుకునే ప్రయత్నం చేయండి ను ఎలాంటి ప్రమాదాలకు గురి కాకుండా మంచిగా వాడుకోండి ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా మంచి మంచి గిఫ్ట్ మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తా అని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను భారత్ మాతాకి జై జై శ్రీరామ్